Hi friends, welcome back to Meeku Telusa. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకుందామా? మనం తీసుకునే ఆహారం శరీరంలో సరిగ్గా డైజెషన్ అయితేనే శక్తి వస్తుంది. అలా జరగాలి అంటే మనం తీసుకునే ఆహార పద్ధతి మీదే ఆధారపడి ఉంటుంది. మన పెద్దలు ఆచరించినట్లు నేలపైన సుఖాసనంలోనే కూర్చొని భోజనం చేయాలి. అలానే ఎందుకు చేయాలని అంటారా? అయితే చెప్తాను వినండి. సుఖాసనంలోనే కూర్చొని తినడం వల్ల కాళ్ళల్లోని నర్వ్స్ డైజెషన్ సిస్టంపై కాన్సన్ట్రేషన్ పెంచడంలో ఉపయోగపడి ఆహారం త్వరగా జీర్ణం కావడానికి కావాల్సినంత శక్తినిస్తుంది. అలాగే ఈ సమయంలో కాళ్ళ నుంచి వెన్నుముక దాకా రక్త ప్రసరణ పనితీరు కూడా బాగుంటుందండి. మరి ఈ పద్ధతిలో కాకుండా నిల్చొని తిన్నా, టేబుల్తో చైర్పై కూర్చొని తిన్నా డైజెషన్ పై ఎలాంటి ఫలితం చూపించదు. తద్వారా జీర్ణ వ్యవస్థలో కూడా చాలా మార్పులు వస్తాయి. చూసారు కదా, మనం డైలీ తీసుకునే భోజనం ఏ పద్ధతిలో తీసుకుంటో మంచిదో తెలుసుకున్నాం కదా. మరిన్ని కొత్త విషయాలతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.